ఈరోజు మనం పడమటి సంధ్యారాగం సెట్లో ఉన్నాము. శ్వేత గారు ఆల్మోస్ట్ ఎప్పుడండి ఇండస్ట్రీకి వచ్చింది? చక్రవాకం సీరియల్తో వచ్చారా?
చక్రవాకం +2 జర్నీ నుంచి పెళ్ళి అయ్యి కొడుకు పుడతాడు, మళ్ళీ తనే పెద్ద అవుతాడు, సల్వరాజుగా మారేంత వరకు నేనే చేస్తాను.
ఫస్ట్ సీరియల్కి అంత లెంత్ క్యారెక్టర్ ఎలా ఇచ్చారండి మీకు?
ఇవ్వలేదండి యాక్చువల్లీ, అది చాలా పెద్ద మ్యాజిక్. నేను వెళ్ళిపోతాను, ఊరు వెళ్ళిపోతాను, ఊరు ఒరిస్సా మాది యాక్చువల్లీ, వెళ్ళిపోతాను అని ఇంట్లో ఏడ్చేదాన్ని.
బ్యాక్ టు బ్యాక్ సీరియల్స్ చేస్తూనే ఉన్నారు. సూపర్ రికగ్నైజేషన్ వచ్చిన సీరియల్ అంటే చిన్న కోడలు అని చెప్పేసి అనుకోవచ్చు. ఇక్కడ సీరియల్స్లో ఇంత అందమైన అమ్మాయి చేస్తుంది కదా, ఈ అమ్మాయికి ఎప్పుడు సినిమాల్లో ఆఫర్స్ రాలేదా?
అయ్యో వచ్చాయండి మూవీస్. నేను యమదొంగ చేశాను. ఇంకా మేజర్గా ఏం చెప్పాలంటే నాకు ఎక్కువ
కొత్త ఆర్టిస్టులు చాలామంది వచ్చారు మీరు ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత, బట్ మీకు మాత్రం అప్పటికి ఇప్పటికి క్యారెక్టర్స్ అలానే వస్తున్నాయి. ఎలా పాసిబుల్ ఇది?
టచ్ వుడ్ దేవుడా ఇలానా రానివ్వు, మంచిదే కదండి వస్తే.
పాపం ఎందుకండి ఈ అమ్మాయికి అందరూ విలన్ రోల్స్ ఇస్తున్నారు? మొత్తం మీకు ఎక్కడ ప్రెషర్ అనిపించలేదా? లైక్ అంటే ఒక పక్క ఫ్యామిలీ, ఒక పక్క ఇక్కడ ఇలాగా.
లేదండి, ప్రెజర్ ఉంటుంది, ఉండదు అని నేను చెప్పను. బట్
ఎన్ని సక్సెస్లు ఉన్నా కానీ ఒక ప్రతి మనిషికి ఒక అచీవ్మెంట్ అనేది ఉంటుంది. సో మీ లైఫ్లో what is your biggest achievement అండి?
ఇప్పుడు నేను కొంతమందికి తెలుసు, చాలా మందికి తెలియదు. మేబీ నార్త్ కానీ అక్కడ నార్త్ తమిళ్ కన్నడ ఇలా ఉంటుంది కదా.
మీరు తెలీదా? ఓకే, నమస్తే, welcome to Hit TV. నేను శ్వేత. ఈరోజు మనం పడమటి సంధ్యారాగం సెట్లో ఉన్నాము. మనతో పాటు the beautiful artist Shweta గారు ఉన్నారు. హలో శ్వేత గారు, ఎలా ఉన్నారు?
హాయ్ అండి, చాలా బాగున్నాను.
శ్వేత గారు, శ్వేత అని పేరు పెట్టుకున్న వాళ్ళు ఆబ్వియస్గా బాగుంటారండి.
అవునా?
అవును,
మేబీ అంటే శ్వేత 1 శ్వేత 2తో మాట్లాడుతుంది.
యా. శ్వేత గారు ఆల్మోస్ట్ ఎప్పుడండి ఇండస్ట్రీకి వచ్చింది? చక్రవాకం సీరియల్తో వచ్చారా?
చక్రవాకం
ఇక్బాల్ గారి వైఫ్ క్యారెక్టర్ చేశారు కదా మీరు అందరూ.
అవును.
What a crazy character.
అంటే College నుంచి +2 జర్నీ నుంచి పెళ్ళి అయ్యి కొడుకు పుడతాడు, మళ్ళీ తనే పెద్ద అవుతాడు, సల్వరాజ్గా మారేంత వరకు నేనే చేశాను.
ఎస్ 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 నిజంగా అంటే లైక్ ఎంత మంచి క్యారెక్టర్ ఇచ్చారు. మీది అదే ఫస్ట్ సీరియల్ కదా?
అవును,
ఫస్ట్ సీరియల్కి అంత లెంత్ క్యారెక్టర్ ఎలా ఇచ్చారండి మీకు?
ఇవ్వలేదండి యాక్చువల్లీ. అది చాలా పెద్ద మ్యాజిక్. మీరు అన్నారు కదా శ్వేత అనే వాళ్ళు ఎక్కడున్నా బాగుంటారని, మేబీ అది అక్కడ వర్కౌట్ అవుతుంది. నాకు జస్ట్ నేను 9th చదువుతున్నాను అప్పుడు, జస్ట్ 9th exams రాసి హైదరాబాద్ వచ్చా.
ఓకే. నైన్తా? చాలా చిన్నపిల్ల. ఓకే
9th exam రాసి హైదరాబాద్ వచ్చిన తర్వాత చాలా ఇంటర్వ్యూస్ చెప్పాను. బట్ మళ్ళీ మీరు మీకు అడుగుతున్నారు కనుక ఫ్రెండ్ క్యారెక్టర్ని అడిగారు.
ఓకే.
ఒక అమ్మాయి చేసి మేఘమాల అని ఒక క్యారెక్టర్ ఉంటుంది, మీకు ఐడియా ఉంటుంది.
అవును ఉంది.
తనకి జస్ట్ ఫ్రెండ్, కాలేజ్ ఫ్రెండ్, చిన్న చిన్న తనకి ఎవరైనా ప్రపోజ్ చేసినా నేను మధ్యలో వెళ్ళడం, కొంచెం అల్లరి అల్లరిగా ఉండేది. అమ్మాయి మేబీ ఏదో సమ్ ప్రాబ్లం అయిందో ఏమైందో తను పక్కన పెట్టి ఆ అమ్మాయి actually main lead.
Okay
So నెమ్మది నెమ్మదిగా నన్ను తీసుకొచ్చారు అంతే.
ఓకే సూపర్.
నేను అప్పుడు ఏడ్చేదాన్ని, నేను చేయను నేను చేయను అని. అంటే షూటింగ్లో ఎప్పుడు జరగలేదు, కానీ ఇంట్లో నేను వెళ్ళిపోతాను ఊరు వెళ్ళిపోతాను ఊరు ఒరిస్సా మాది యాక్చువల్లీ, వెళ్ళిపోతాను అని ఇంట్లో ఏడ్చేదాన్ని. మా అమ్మ వాళ్ళు లేదు, మా అక్క వాళ్ళు పెద్ద ఫ్యాన్స్ అనమాట అప్పుడు. అంటే వాళ్ళు కొంచెం టీనేజ్ కదా, వాళ్ళు +2 అలా చదువుకునే ఏజ్, వాళ్ళకి తెలుసు టీవీ అంటే. అసలు టీవీ అంటేనే తెలియదు, టీవీలో ఎవరో మనుషులు ఉన్నారు, వాళ్ళు భయం,
మరి అసలు టూ మచ్ మినిమం ఏం తెలియకుండా మీరు వచ్చేసారా? ఓకే.
జీరో నాలెడ్జ్ అసలు. కెమెరా, షూటింగ్, హీరో హీరోయిన్ ఏమీ తెలియదు అసలు. ఇది మైండ్లో ఉండేది కదా. నాకు ఒకటే, నా గోల్ ఏంటంటే మా డాడీ లాయర్ అవ్వమనేవాళ్ళు, నేనేమో స్పోర్ట్స్.
ఓకే.
స్పోర్ట్స్ అంటే చాలా ఇష్టం నాకు. పోలీస్ అవ్వాలి పోలీస్ అవ్వాలి అంటే పెద్ద పెద్ద కోరికలు కాదు, అట్లీస్ట్ కానిస్టేబుల్ అయినా అవ్వాలి అనుకునేదాన్ని. అంటే సారీ, అట్లీస్ట్ అంటే అది తక్కువ అని కాదు, ఫస్ట్ స్టెప్ అదే కదా.
అదే అదే ఎస్ ఎస్. కాదు లైక్ అంటే మీది అసలు తెలుగు కాదా? మీరు మదర్ టంగ్ ఏంటి?
ఒరియా,
అవునా?
మదర్ టంగ్ ఒరియా కాదు, ఫాదర్ టంగ్ ఒరియా.
మరి మదర్ టంగ్ ఏంటి?
అమ్మ వాళ్ళది వైజాగ్.
ఓకే, దగ్గరే కదా అది బార్డర్.
వైజాగ్ నుంచి త్రీ వైజాగ్ నుంచి 4 hours, 4-5 hours తర్వాత
Vizag Vizianagaram అటే కదా, శ్రీకాకుళం తర్వాత. యా, సో దగ్గర దగ్గరగానే ఉంటాయి.
పర్లాకిమిడి మా ఊరి పేరు. చాలా మంది నన్ను ఎప్పుడు తిడుతుంటారు, మీరు ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు మన ఊరి పేరు చెప్పండి, Parlakimidi, Gajapati district.
Okay, wow. Okay, so మరి తెలుగు ఇంత బాగా ఎలాగా ఫ్రమ్ the beginning మీరు తెలుగు బాగా మాట్లాడతారు?
అప్పుడు కూడా బాగానే మాట్లాడేవాళ్ళం, బట్ ఇంత లాంగ్ జర్నీలో నిన్న కాక మొన్న వచ్చిన వాళ్ళు నేర్చేసుకుంటున్నారు.
అవును. సో మీరైతే తెలుగు అమ్మాయి కాదు, ఒరియా అమ్మాయి.
మరి లేదు లేండి, ఇప్పుడు తెలుగు అమ్మాయిని అయిపోయాను.
ఇప్పుడు తెలుగు అమ్మాయి అయిపోయారా మీరు?
ఇక్కడే ఫుడ్ తిని, ఇక్కడ తిని, ఇక్కడే పెరుగుతున్నాను, ఇక్కడే అన్నీ చేస్తున్నాను కదా. ఇప్పుడు నేను మళ్ళీ మా అంటే ఊరి పేరు చెప్పుకోవడానికి గొప్పగా ఉండొచ్చు, మనసు హ్యాపీగా కాసేపు అనిపించవచ్చు, బట్ అలా అని ఇప్పుడు ఫుడ్ పెడుతున్న నా ఫ్యామిలీని పోషిస్తున్న దీన్ని మర్చిపోలేము కదా తెలుగు వాళ్ళని.
సరే, ఇప్పుడు మీరు తెలుగు సీరియల్స్ చేశారు ఫస్ట్ నుంచి, అక్కడేమన్నా చేశారా అక్కడ మూవీస్ కానీ?
ఒరియా సీరియల్ చేశాను. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆర్కా మీడియా వాళ్ళు ఒకటి చేశారు ఒరియాలో, ఫోర్స్ గరుడా అని, అందులో మెయిన్ లీడ్ చేశాను.
ఓ okay okay. So almost Manjula Naidu గారి ప్రొడక్షన్లో వచ్చిన సీరియల్స్లో చాలా వరకు మీరు ఉన్నారు. లైక్ అంటే మీకు ఇంకా మంచి క్యారెక్టర్ ఆల్రెడీ ఇక్కడ చక్రవాకంలో మంచి character, at the same time next వెంటనే మొగల్ రేకులు తీసినప్పుడు మొగల్ రేకుల్లో కూడా ఆర్కే నాయుడు గారి మరదల క్యారెక్టర్ ఇచ్చారు కదా మీకు.
మరదలు
అందులో ఏంటంటే కొంచెం మంచి అమ్మాయే కానీ కొంచెం నెగిటివ్ షేడ్స్ ఉన్న అమ్మాయి.
నెగిటివ్ కాదు, పొసెసివ్నెస్. అంటే తను ఏదైనా తనకు కావాలనుకుంటే తనకు సొంతం అవ్వాలి. మా బావ అంటే అలా అని చెడుదో ఒకరికి అన్యాయం చేయడం అని కాదు, తను ప్రేమిస్తుంది, నువ్వు పోలీస్ అవ్వద్దు నాన్న అంటే మా ఫాదర్ చనిపోయి ఉంటారు అనమాట ఆ సీరియల్లో, పోలీస్ కనుకనే చనిపోతారు అతను. సో నీకు ఇలా అయితే నేను తట్టుకోలేను, నాన్నకలా అయింది కదా నువ్వు అవ్వద్దు అని నేను, లేదు నేను అయితే పోలీసే అవుతాను అని చెప్పేసి తను, అంటే బిఫోర్ మ్యారేజ్ డిస్కషన్ సరే అని చెప్పేసి నేను అతని మీద కోపంతో వేరే వాళ్ళు పెళ్లి చేసుకుని యూఎస్ వెళ్ళిపోతాను. అది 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 అంటే నెగిటివ్ అని నేను చెప్పను కానీ బట్ నేను చాలా ఎంజాయ్ చేశాను ఆ క్యారెక్టర్ని. ఒక చిన్న తెలియని వయసులో ఒక చిన్న సైకోయిజం ఉంటుంది కదా
<laughs> యా, కానీ లైక్ అంటే అలాంటి క్యారెక్టర్సే మీరు చూడ్డానికి సాఫ్ట్గా కనిపించినప్పటికీ కూడా మీ క్యారెక్టర్స్ వల్ల మిమ్మల్ని ఒక నెగిటివ్ షేడ్స్ వచ్చేస్తున్నాయని చెప్పేసి మేము అనుకోవచ్చేమో.
అలా.
లైక్ అంటే ఒరిజినల్గా కాదండో, ఈ సీరియల్స్ వైజ్గానే చెప్తున్నాను. లైక్ అంటే నెక్స్ట్ అగైన్ ఏంటంటే బ్యాక్ టు బ్యాక్ సీరియల్స్ చేస్తూనే ఉన్నారు. సూపర్ రికగ్నైజేషన్ వచ్చిన సీరియల్ అంటే చిన్న కోడలు అని చెప్పేసి అనుకోవచ్చు.
చిన్న కోడలు
చిన్న కోడల్లో హీరోని పెళ్లి చేసుకోకుండా పెళ్ళమయ్యే క్యారెక్టర్ మీది. అది చోటి బహు అని చెప్పేసేసి హిందీలో మంచి సీరియల్ అది.
బాగానే గుర్తుంది. అవును,
యాక్చువల్గా నేను హిందీలో చూశాను, తర్వాత సేమ్ వర్షన్ ఇక్కడ చూసాను నేను యాక్చువల్గా. సో చాలా మంచి క్యారెక్టర్ కదా మీది అందులో.
చాలా మంచి క్యారెక్టర్.
ఎస్,
అంటే అది కూడా ఫస్ట్ నెగిటివ్ కాదు, ఒక స్వార్థంతో కూడుకున్న అమ్మాయి అండి
మీ బామ్మగారు శకుంతల గారు చేశారు ఆ క్యారెక్టర్.
శకుంతల గారు. స్వార్థంతో అంటే తనకి హీరోయిన్ అవ్వాలని ఇష్టం, ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు. ఆడిషన్స్కి అటు ఇటు వెళ్ళాలంటే మా సిస్టర్కి చెప్పేసి తిని వెళ్ళిపోయేది. అట్లానే ఇప్పుడు పెళ్లి టైంలో నాకు హీరోయిన్ ఆఫర్ వచ్చింది, మూవీ ఆడిషన్ ఉందని చెప్పేసి ఒక పర్సన్ చెప్తారు. అప్పుడు ఏం చేయాలి నేను, ఆప్షన్ నాకు లేక మా చెల్లినా అక్కడే అవుతుంది సిస్టర్, తన్ని పీటల మీద కూర్చోబెట్టి నేను వెళ్ళిపోతాను, తనతో పెళ్ళి అయిపోతుంది.
తన చెల్లి, మీకు చెల్లి పెళ్ళైపోతుంది.
అయినా పర్వాలేదు నాకు ఇచ్చే తాలే అంటాను, డబ్బులు ఉన్నాయి కదా డబ్బులు తీసుకొని సినిమా చేసుకోవచ్చు కదా, అబ్బాయిని పెళ్లి చేసుకొని వాళ్ళకి మనీ ఉంటుంది కదా, నేను ఓన్ సినిమా చేసుకోవచ్చు కదా అని ఒక ఆలోచనతో.
అవునవును, ఎస్, అవును, బాగుంటుంది. అంటే లైక్ ఆ క్యారెక్టర్ మీ ముగ్గురు చుట్టూనే తిరుగుతుంది, హీరో హీరోయిన్ మీరు. అంటే అఫ్ కోర్స్ మీరు సెకండ్ హీరోయిన్ అనుకోవచ్చా లేకపోతే ఇద్దరు సెకండ్ హీరోయిన్?
సెకండ్ హీరోయిన్.
కానీ సెకండ్ హీరోయిన్లో కొంచెం స్వార్థం కూడిన హీరోయిన్. సో అప్పటి నుంచి ఇప్పటికి ఆల్మోస్ట్ ఇన్ని సంవత్సరాల నుంచి దగ్గర దగ్గర 2004 నుంచి కూడా ఇప్పటికి still you are continuously doing కదండి. అసలు ప్రాజెక్ట్స్ ఎక్కడ బ్రేక్ అవ్వలేదు.
ఎస్. అయితే ఇక్కడ సీరియల్స్లో ఇంత అందమైన అమ్మాయి చేస్తుంది కదా, ఈ అమ్మాయికి ఎప్పుడు సినిమాల్లో ఆఫర్స్ రాలేదా?
అయ్యో వచ్చాయండి మూవీస్. నేను యమదొంగ చేశాను, కృష్ణగాడి వీర ప్రేమ కదా. అంటే
యమదొంగలో చేశారు. అవును.
బిఫోర్ కూడా నాకు హీరోయిన్గా కూడా ఆడిషన్స్కి వెళ్ళాను, కానీ కొంచెం ఇంత హైట్ తక్కువ, నేను 5'4", 4.5.
ఇంతకంటే హైట్ ఎవరున్నారు ఇప్పుడు?
ఆయన అప్పట్లో అంత ఇది లేదు కదండి, ఫొటోసే ఉండేవి. ఆ ఏజ్ క్రాస్ అయిన తర్వాత నేను అనుకున్నాను ఇప్పుడున్న ఏజ్ కూడా అటు కానీ ఇటు కానీ ఏజ్, అక్కడ సిస్టర్స్ చేయలేను, ఇక్కడ పెద్ద క్యారెక్టర్స్ చేయలేను, మదర్ క్యారెక్టర్స్ చేయలేను. సో ఇంకొక 2-3 ఇయర్స్ వెయిట్ చేసి ఏమో ఇలానే ఉంటానేమో 2-3 ఇయర్స్ తర్వాత కూడా తెలియదు, ట్రై చేస్తాను, ఒక మంచి క్యారెక్టర్స్ ట్రై చేస్తాను.
<laughs>
మూవీస్ చాలా మూవీస్ చేశాను, దగ్గర దగ్గర 10 to 15 movies చేశాను, మంచి క్యారెక్టర్స్ చేసినవన్నీ
ఓకే. అంటే నేను అనేది ఏంటంటే మీరు క్యారెక్టర్స్ చేశారు, నేను కాదని చెప్పట్లేదు. కాకపోతే ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత చాలా మంది సీరియల్ హీరోయిన్స్ కూడా మూవీ హీరోయిన్స్ అయ్యారు.
మూవీ హీరోయిన్స్
సో నేను హీరోయిన్గా ఎటువంటి ఆఫర్స్ రాలేదా మీకు అని అడుగుతున్నాను.
అదే వచ్చాయి.
వచ్చాయి, కాకపోతే చిన్న చిన్న కండిషన్స్ వల్ల.
కానీ నేను నా చిన్న కండిషన్ అని కాదు, కానీ అప్పట్లో డ్రెస్సెస్ అంటే భయపడేదాన్ని నేను. చిన్న ఇప్పుడు అనుకోండి, స్టిల్ ఇప్పుడు ఇచ్చిన ఓకే రండి వేసేసుకుంటాను. అప్పుడు తెలియదు వేయకూడదేమో, ఇలా ఉండకూడదేమో, ఇది చేయకూడదేమో అని ఒక ఆలోచనలో ఉండిపోయాను. తర్వాత తెలిసిందేగా ఇండస్ట్రీలో మీరు అన్నట్టు చిన్న చిన్న ప్రాబ్లమ్స్. ఇంకా మేజర్గా ఏం చెప్పాలంటే నాకు ఎక్కువ డేస్ ఇది ఒక హౌస్ లాగా అయిపోతాం మేము. మీరు ఇప్పుడు ఎవరిని చూసినా ఒక ఫ్రెండ్స్, ఒక ఫ్యామిలీ మెంబర్, అమ్మ అండమ్మ అన్న అని పిలుచుకోవడం ఇలా
మీరందరూ వరుసలతోనే పిలుచుకుంటున్నారు కదా,
అలా. అక్కడ ఏంటంటే 10-15 డేస్ చేసి మూవీ అయిపోతుంది, లేదంటే 2 monthsలో మూవీ అయిపోతుంది, పొద్దున్న వెళ్ళాలి సాయంత్రం ఏమో. నాకు ఆ వాతావరణం అంతా నాకు అనిపించలేదు,
అంటే మీరు ఆ అట్మాస్ఫియర్ని ఓన్ చేసుకోలేకపోయారు.
చేసుకోలేకపోయినా. ఇవన్నీ పక్కన పెడితే టైం అండి, అంతే, సింపుల్.
ఓకే. <laughs> Because ఏంటంటే ఇక్కడ సీరియల్ సెట్లో చూస్తే ఇప్పుడు ఆల్మోస్ట్ టైం వచ్చేసి 8 అయిపోయింది. 8 o'clockకి కూడా మీరు డ్రెస్ చేంజ్లు, నేను వచ్చిన దగ్గర నుంచి ఆఫ్టర్నూన్ 2 o'clockకి నేను ఇక్కడికి వస్తే అప్పటి నుంచి ఇప్పటికి మీరు దగ్గర దగ్గర 4 బట్టలు మార్చారు.
డ్రెస్ చేంజ్ చేసేసుకుని మళ్ళీ రెడీ.
మేబీ ఇంకా సీన్స్ ఉంటే ఇంకా చేంజ్ చేసుకోవాలి. అఫ్ కోర్స్ అయినా కానీ ఈ స్ట్రెస్ కొంచెం కూడా మీ ఫేస్లో కనిపించట్లేదు. Because maybe మీకున్న ప్యాషన్ వల్ల అవ్వచ్చు, లేకపోతే మీకున్న అవసరాల వల్ల అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. కానీ ఇక్కడ మీకు బోర్ కొట్టకుండా ఏంటంటే షార్ట్లో నుంచి మీరు రూమ్లోకి వెళ్ళగానే అక్కడున్న ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్తో ఏంటంటే అక్కడ
ఫ్యామిలీని మనం మర్చిపోతాం ఇక్కడ ఉండే ఎంజాయ్.
ఎగ్జాక్ట్లీ ఫ్యామిలీని మర్చిపోతున్నారు. అక్కడున్న క్యారెక్టర్స్తో అమ్మ అంటున్నారు, అక్క అంటున్నారు, వాళ్ళు కూడా అలానే ఓన్ చేసుకుంటున్నారు ఆటోమేటిక్గా.
అవును, వన్స్ ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత కూడా మాకు మళ్ళీ మేము ఫోన్లు చేసుకోవడం, మాట్లాడుకోవడం ఇవి కూడా ఉండవండి.
ఏంటంటే
ఇక్కడికి వచ్చినప్పుడు మాత్రం హెల్తీగా ఉంటాం, అంటే ఒకరికొకరు డిస్టర్బెన్స్ లేకుండా, ప్రాబ్లమ్స్ లేకుండా మాట్లాడుకుంటూ హగ్ చేసుకుంటాం. ఎప్పుడైనా ఏదైనా ఎమర్జెన్సీ వర్క్ ఉంటే మాత్రమే అమ్మా ఇది మా ఇలా అయిందమ్మా, ఇలా జరిగిందమ్మా, నేను అమ్మ ఉన్నాను ఎక్కువ గాసిప్స్ మాట్లాడుకుంటాం మేమిద్దరమే. అంటే వేరే వేరే వాళ్ళతో మాట్లాడడం, మేమే షేర్ చేసుకుంటాం.
సరోజ గారు మీరు. ఓకే.
గాసిప్స్ పెద్దవి కాదు.
ఆడవాళ్ళకి అదే కదా టైం పాస్, గాసిపింగ్ చేసుకుంటే.
అలా కాదు, నాకు వినడం చాలా ఇష్టము, బట్ నేను ఎవరికి చెప్పను.
ఓకే. ఓకే. ఓ, ఎవరికైనా మేము ఏదైనా సీక్రెట్ చెప్పాలి అంటే మీతో చెప్పేసేయచ్చు.
బయట చెప్పొచ్చు, నేను వేరే వాళ్ళకి చెప్పను.
ఓకే.
ఓకే, కానీ నేను అమ్మ మాత్రం మాట్లాడతాను.
సో ఆడవాళ్ళ నోట్లో ఆవగింజ కూడా నాందు అని చెప్పేసి అంటారు, బట్ మీ నోట్లో నాంతది అనమాట.
చాలా ఉంటుంది.
సో లైక్ అంటే ఇప్పుడు మీరు మూవీస్ చేశారు, at the same time serials చేశారు, కానీ సీరియల్స్ అన్నీ కూడా హిట్ సీరియల్సే. లైక్ అంటే ఇంతమంది ఆర్టిస్టులు వస్తున్నారు పోతున్నారు, కొత్త ఆర్టిస్టులు చాలా మంది వచ్చారు మీరు ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత, బట్ మీకు మాత్రం అప్పటికి ఇప్పటికి క్యారెక్టర్స్ అలానే వస్తున్నాయి, ఎలా పాసిబుల్ ఇది?
టచ్ వుడ్ దేవుడా, ఇలానా రానివ్వు, మంచిదే కదండి వస్తే. యాక్చువల్లీ నా వల్ల ప్రొడక్షన్కి ఏమి ఇబ్బంది ఉండదు, కంపెనీకి ఏమి ఇబ్బంది ఉండదు. నేను నాకు అలా కావాలి ఇలా కావాలని ఏం చెప్పను. టైమింగ్ ఈ టైం వరకే ఉంటాను అని చెప్తాను. ఒక హాఫ్ అన్ అవర్ అటు ఇటు అయినా, 9 to 9 అనేది కామన్, ఒక హాఫ్ అన్ అవర్ అటు ఇటు అయినా ఇబ్బంది పెట్టను. మేబీ ఆ పాజిటివ్ దీంతో వస్తున్నాయేమో అని నేను అనుకుంటున్నాను.
అంటే మీకు ఏమైనా బ్యాక్గ్రౌండ్ ఉందా అంటే ఇండస్ట్రీలో మీ రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ?
ఏం లేదండి స్టిల్. అంటే నేను ఒక ప్రొడక్షన్ స్టార్ట్ చేశాను, మీకు ఐడియా ఉందా లేదా?
ప్రొడక్షన్ స్టార్ట్ చేశానని ఎప్పుడో 2 ఏళ్ల క్రితం చెప్పారు, నాకు గుర్తుంది.
నా మేఘ సందేశం అనే సీరియల్స్ చేస్తున్నాను ప్రెసెంట్. అంతకు ముందు వరకు నా దగ్గర ఒక 5 producers name, 5 directors names కూడా ఉండవు. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఎలా మాట్లాడాలి, వాళ్ళతో ఎలా కాంటాక్ట్ అవ్వాలని తెలీదు.
ఓ.
తెలిసినా వాళ్ళు ఏదైనా మాట్లాడి అక్కడ మాట్లాడి వదిలేసి వచ్చేయడమే తప్ప వీళ్ళతో అంటే కంటిన్యూ జర్నీ చేయాలో లేదా ఇంకేది ఉండదు కదా. నా పని వెళ్ళానా, చేసుకున్నానా, వచ్చానా అంతే. మా అక్క చాలాసార్లు మా ఇంట్లో దీనివల్ల నాకు క్లాసెస్ అయ్యాయి, అట్లా ఉండకూడదు, రేపొద్దున కలుస్తానంటే ఏమో అంటే ఏమని నెంబర్ ఇవ్వండి అని అడుగుతాము.
ఓకే.
అంటే నా ఫీలింగ్ ఏంటంటే జనరల్గా మనమంటూ ఏమీ ప్రూవ్ చేసుకోలేదు, జస్ట్ ఆర్టిస్ట్గానే చేస్తున్నాము. దీనికే మనం ఓ నేను అది తోపు తురుము అనుకోవడం కాదు, మనకంటూ ఒక అచీవ్మెంట్ ఉండాలి. ఆ తర్వాత అంటే దాన్ని ఏమంటారు, మన కోసం అందరికీ తెలిసి
ఆటోమేటిక్గా వాళ్ళే మన దగ్గరకు వచ్చి అడుగుతారు అని చెప్పేసి అనుకుంటారా?
వాళ్ళు మన దగ్గరికి వచ్చి అంటే అది మళ్ళీ వేరే టాప్, అంటే పొగరు అయిపోతుంది.
ఓకే.
సో అప్పుడు మనం ఎవరితోనైనా మాట్లాడినా అట్లీస్ట్ రెస్పెక్ట్ చేస్తారు.
మనల్ని గుర్తిస్తారు అనుకోవచ్చు. ఓకే, అదే ఒక గుర్తింపు వస్తుంది అంటారు, అంతేనా? Okay, I will help you అండి, my Huna.
అంతే. ఇప్పుడు వాళ్ళే నా దగ్గరికి వస్తారంటే అది పొగరు అవుతుంది కాదు, నేనే వెళ్తాను. నాకు ఆఫీస్ బాయ్ అని ఉండదు, లైట్ డిపార్ట్మెంట్ అని ఉండదు, వీళ్ళు వాళ్ళు నాకు అసలు ఏముండదు, అందరితో ఒకేలా ఉంటాను.
Yes yes, I know you are very down to earth. నేను అది చాలా తొందరగానే అర్థం చేసుకున్నాను.
ప్రతి ఒక్కరితోని హార్ట్ఫుల్గా మాట్లాడతాను.
పాపం ఎందుకండి ఈ అమ్మాయికి అందరూ విలన్ రోల్స్ ఇస్తున్నారు?
యాక్చువల్లీ విలన్ పర్ఫార్మెన్స్ మీకు యాక్టింగ్ వచ్చా రాదా అనేది తెలిసేదే విలన్ క్యారెక్టర్స్ చేస్తే.
అవునా? అందుకే ఏదో రికగ్నైజేషన్ కూడా అంత ఫాస్ట్గా వస్తుంది విలన్ రోల్స్కి.
ఎవరు?
విలన్ క్యారెక్టర్స్కి రికగ్నైజేషన్ కూడా చాలా ఫాస్ట్గా వస్తుంది.
అవును అంతే.
అంటే హీరోయిన్ విలన్ అంటే హీరోయిన్ని ఓన్ చేసుకునే దానికంటే విలన్ని చాలా తొందరగా తెలుగు
హీరోయిన్ ఒక 10 ఎపిసోడ్లు చూసుకున్నప్పుడు అయ్యయ్యో పాపమే ఏడుస్తుంది అంటారు. అదే మేము 2 సీన్లు చేస్తే చాలు విలన్గా రాక్షసి చూడు అంటారు.
దీని దుంపదెగ అంటారు. <laughs>
సో తిని గుర్తింపుకు తొందరగా వస్తుంది, తిని కొంచెం లేట్ వస్తుంది అంతే.
ఎగ్జాక్ట్లీ. సో padamatisandhyaragam ఎలా అనిపిస్తుంది సీరియల్? Because ఏంటంటే ఇప్పటి వరకు మీరు చాలా సీరియల్స్ చేశారు, ఇందులో ఎస్పెషల్లీ పార్వతి క్యారెక్టర్ చేస్తున్నారు మీరు, చాలా అద్భుతంగా వెళ్తుంది. ఒక ఇన్నోసెంట్ అమ్మాయి అనాలా, ఒక తింగర అమ్మాయి అనాలా, ఒక ఏమనాలి ఈ అమ్మాయిని అసలు?
విలన్ అనాలా?
విలన్ అనాలా? అన్ని షేడ్స్.
యాక్చువల్ అన్ని షేడ్స్ ఉంటాయండి ఇందులో.
ఈ సీరియల్లో ఉన్న బ్యూటీ అదేనండి, ప్రతి ఒక్క క్యారెక్టర్లో కూడా ఆల్ కైండ్ ఆఫ్ థింగ్స్ ఉన్నాయన్నమాట.
క్యారెక్టర్ న్యాచురల్గా ఉంటుంది మెయిన్.
న్యాచురల్గా అంటే ఒక ఫ్యామిలీ, ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఎలా ఉంటుందో, వాళ్ళ ఇంట్లో లేడీస్ ఎలా ఉంటారో, అంటే మంచి లేడీస్, మంచి ఆడవాళ్ళైనా కానీ సమయాన్ని బట్టి వాళ్ళ మూడ్ స్వింగ్స్ ఎలా చేంజ్ అవుతాయో సేమ్ థింగ్స్ ఇక్కడ అప్లై చేస్తున్నారు. అసలు రైటర్ అంటే ఈ సీరియల్ రైటింగ్ ఇస్తున్న పర్సన్ కూడా అసలు చాలా అద్భుతంగా ఇస్తున్నారు. యా,
లేదండి, ఇది ఓన్లీ అంటే నేను ప్రొడక్షన్ చేసిన తర్వాత నాకు ఒక ఐడియా వచ్చింది, టీం వర్క్ అండి.
Team work.
అందులో మెయిన్ మాకు ఈపీ రాజేష్ గారు అని ఉన్నారు, ఆర్కే సార్, రాధాకృష్ణ మన్నేని గారు కానీ, రైటర్స్ కానీ, వరప్రసాద్ గారు అని ఉన్నారు, తర్వాత డైలాగ్ రైటర్స్, డైరెక్టర్, వీళ్ళందరూ కూర్చొని డిస్కస్ చేసుకొని మాకు ఇది కావాలి అని మాట్లాడుకొని ఛానల్ నొప్పించి చేసుకునేదే.
Yes.
అంటే అన్నీ కలుపుకొని తింటేనే ఇది అంటారు కదా, అంటే ఫుల్ మీల్స్, అట్లా అందరూ కలిసి వర్క్ చేస్తారు.
Yes.
వాటికి ప్లస్ ఏంటంటే యాజ్ it is ఆర్టిస్టులు వర్కౌట్ అయ్యారు. అంటే నా క్యారెక్టర్కి వేరే వాళ్ళని, పార్వతి క్యారెక్టర్ swetha కాకుండా వేరే వాళ్ళు అయితే అసలు మేము అంటే ఎలా ఉండేదో, సమ్ జానకి గారి క్యారెక్టర్ ఎలా ఉండేదో, ఇంకొకరి క్యారెక్టర్ ఎలా ఉండేదో, అంటే ఇప్పుడు రఘురామ్ గారి క్యారెక్టర్, మా హస్బెండ్ క్యారెక్టర్, అంటే ఈ క్యారెక్టర్స్ వీళ్ళేనేమో అని పైనుంచి దేవుడు రాత రాసి పంపిస్తారు కదా, అట్లా ఉంటుంది. అంత మంచిది. నేను 3 years నుంచి వర్క్ చేస్తున్నానండి. ఏ రోజు అంటే ఈ లొకేషన్కి వస్తుంది, అబ్బా ఎందుకు వస్తున్నాను అసలు ఏం లేదు, ప్రశాంతంగా వస్తాను, పని అందరం పని చేసుకుంటాము, వెళ్ళిపోతాము. బట్ ఇది ఎక్కడో కొంచెం నేను ఆల్మోస్ట్ పెద్ద పెద్ద ప్రాజెక్టులు చేశాను. పెద్ద ప్రాజెక్ట్ మీన్స్ సక్సెస్ ప్రాజెక్ట్స్, ఎన్నో ప్రాజెక్ట్ మనం ఇప్పుడు నేను దగ్గర 40 సీరియల్స్ చేసి ఉంటానండి. అందులో నేను ఒక 10 to 15 serials hit సీరియల్లో ఉన్నాను.
ఎగ్జాక్ట్లీ, మంచి serials.
Is 15 to 20 not అంటే సక్కానికి ఎక్కువే ఉన్నాను తప్ప తక్కువ లేను. మీరు చూసుకుంటే ఇన్ని పేర్లు చెప్తే మీరు రాధామాధవ్, అమ్మమ్మ.com, తర్వాత దేవత, పాత దేవత, కొత్త దేవత,
పాత దేవత, కొత్త దేవత.
తర్వాత చిన్న కోడలు, మొగలు రేకులు, చక్రవాక, అమృతవర్షం, ఇలా ఒక బల్క్ ఆఫ్ నేను వర్క్ తీసుకుంటే ఇప్పుడు ఈటీవీలో కానీ సీతమ్మ సినిమాల పూలు అరే అన్ని మంచి ప్రాజెక్ట్ చేశాను, ఎంత సక్సెస్ ప్రాజెక్ట్ చేశాను.
ఎస్. ఎస్. మీరు జనరల్గా ఏంటంటే తీసిన ప్రతి సీరియల్ కూడా దాంట్లో ప్రత్యేకించి మీకు ఒక స్పెషల్ రికగ్నైజేషన్ ఉండే రోల్స్ మాత్రమే ఉన్నాయి. అండ్ ప్రతి సీరియల్లో కూడా కొన్ని క్యారెక్టర్స్ మీకోసమే డిజైన్ చేయబడ్డాయా అన్నట్లు కూడా ఉంటాయి.
నేను నెగిటివ్ చేసేటప్పుడు అనేవాళ్ళు నన్ను
ఈ క్యారెక్టర్ నువ్వు తప్ప ఎవరు చేయలేరు శ్వేత అని ఎవరైనా చెప్పారా?
నువ్వు తప్పు అనేవాళ్ళు కాదు, కానీ నువ్వు చేస్తే బాగుంటుంది అంటే ఒక అప్పట్లో రమ్యకృష్ణ గారికి ఎలా అనేవాళ్ళు, రమ్యకృష్ణ గారు నన్ను పిలిచి, అంటే అప్పటికి మోడర్న్ బాగా వేసేదాన్ని, ట్రెడిషనల్ మోడర్న్ ఏదైనా I'm ready అంటే డ్రెస్సింగ్కి ప్రాబ్లం లేదు అన్నట్టు ఉండేదాన్ని.
ఓకే. మోడర్న్ డ్రెస్సెస్ మీరు నిజంగానే చాలా బాగా వేసేవాళ్ళు ఇదివరకు.
సో
ఇప్పుడైతే హోమ్లీ గెటప్కి వెళ్ళిపోయారు కానీ కంప్లీట్గా.
ఒకనొక స్టేజ్లో శ్వేత గారిలాగా కావాలి, అలాంటి డ్రెస్సింగ్ కావాలి, అలాంటి హెయిర్ స్టైల్ కావాలి, ఇది కావాలి. చూడ్డానికి ఇంతే ఉండేదాన్ని, కానీ స్క్రీన్లోకి వెళ్ళేసరికి ఆ ఓపెన్ కనిపించేది.
కనిపించేది. ఎస్.
సో అందుకని హ్యాపీ అందరూ.
సో ఇక్కడ అందరూ కలిసి వర్క్ చేస్తున్నారు, అంతా బాగానే ఉంది. కాకపోతే మీరు ఎన్ని సీరియల్స్ చేసినప్పటికీ కూడా జీ తెలుగులో ప్రత్యేకంగా కొన్ని సీరియల్స్ మీకు అలా రికగ్నైజేషన్ వచ్చేలా ఉన్నాయి కదా. అసలు జీ తెలుగుతో మీ అసోసియేషన్ ఎలా ఉంటుందండి?
2012లో నేను ఆ సీరియల్ 2011-12 చిన్న కోడలు చేశాను.
2000 చిన్న కోడలు 2010లోనే స్టార్ట్ అయింది.
అదే సరే, 10 to 12 జర్నీ వేసుకున్నాం.
10 to 12. అవును.
సో ఈ జర్నీ ఏంటంటే అప్పుడే స్టార్టింగ్ ఇదనమాట. అప్పుడే పసుపు కుంకుమ సమ్ అలా కొన్ని కొన్ని సీరియల్స్ వచ్చాయి. అందులో మాకు చాలా క్రేజ్ ఉండేది, అది సూపర్ ప్రైమ్ అనమాట. అసలు మాకు అంత నాలెడ్జ్ లేదండి, ఏదో వెళ్ళేవాళ్ళం, యాక్ట్ చేసేవాళ్ళము. అదే చెప్తున్నా, ప్రొడక్షన్ స్టార్ట్ చేసిన తర్వాత ఇన్నుంటాయి ఇందులో అని అర్థమైంది. సూపర్ అసలు బయటకు వెళ్తేనే ఇంకా సత్య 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 అని పిలిచేవాళ్ళు అనమాట. అప్పుడు ఆ 3 years చేశానండి. ఆ తర్వాత ఓన్లీ ఈవెంట్స్, గేమ్ షోస్ ఇలానే చేశాను. మొత్తం గ్యాప్, ఇంకా అసలు చేయలేదు. కట్ చేస్తే మళ్ళీ 2022 ఈ ప్రాజెక్ట్కి వచ్చాను.
వావ్.
23లో నేను ఓన్ ప్రొడక్షన్ స్టార్ట్ చేశాను.
యా. ఎస్. ఎస్. అసలు ఎన్ని అచీవ్మెంట్స్ కదా, బిగ్గెస్ట్ అచీవ్మెంట్స్ ఇండస్ట్రీకి వచ్చి. లైక్ అంటే ఒక హీరోయిన్ అమ్మాయి డిఫరెంట్ క్యారెక్టర్స్ చేస్తూ, గేమ్ షోస్ చేస్తూ అండ్ ప్రొడక్షన్ స్టార్ట్ చేయడం అంటే చిన్న విషయమా?
చాలా టఫ్.
ఎంతో పెద్ద పెద్ద హీరోయిన్స్ ఇండస్ట్రీలో కొన్ని కోట్లు సంపాదించిన తర్వాత ప్రొడక్షన్ స్టార్ట్ చేస్తారు. మీరు ఎంత సంపాదించారు ప్రొడక్షన్ స్టార్ట్ చేయడానికి?
నేనేం సంపాదించలేదండి. నేను ఇండస్ట్రీలో సంపాదించే కన్నా కొంచెం బయట, అంటే నేను రియల్ ఎస్టేట్ మా సిస్టర్ బావగారు రియల్ ఎస్టేట్ చేసేవాళ్ళు.
ఓకే.
సో ఇక్కడ అక్కడ ఇన్వెస్ట్ చేసుకుంటూ అలా అలా నెమ్మది నెమ్మదిగా చేశాను. ప్రొడ్యూసర్ అంటే 100 కోట్లు ఉంటే ప్రొడక్షన్ చేయాలని కాదండి, మనకు కోటి రూపాయలు ఉన్నా మనం ప్రొడక్షన్ చేసుకోవచ్చు. కాకపోతే కోటి రూపాయలు సపోజ్ 10 కోట్లు ఉన్నాయనుకోండి, కోటి రూపాయలు పెట్టి వస్తే వచ్చింది పోతే పోయిందని పెడతారు జనరల్గా. నేను నా దగ్గర ఉన్న డబ్బులతోనే ఇదే నాకు ఇంకా లైఫ్ అని పెట్టానండి.
ఓకే. సో ఫిక్స్ అయిపోయారు కంప్లీట్గా.
నాకు ఉన్నా లేకపోయినా ఇదే నాకు అని పెట్టాను.
Okay.
So I'm very happy. Megha Sandesam అనేది అసలు సూపర్ హిట్ ప్రాజెక్ట్ అది.
ఓకే. మీరు ఏది స్టార్ట్ చేసినా కానీ నిజంగానే అది సూపర్ హిట్ అనుకోవచ్చు. Even it's your Swetha, it's your Swetha అనేది మీ యూట్యూబ్ ఛానల్, దాంట్లో కూడా మీకు మంచి సబ్స్క్రైబర్స్ ఉన్నారు.
It's your Swetha నా YouTube channel. అవును, నేను పట్టించుకోకుండా ఉండే అది కొంచెం డిస్టర్బ్ అయింది.
ఓకే. లైక్ అంటే
బట్ నేను వన్స్ మళ్ళీ రీస్టార్ట్ చేస్తున్నాను, ఇప్పుడే చేస్తున్నాను.
రీబ్యాక్ అవుతున్నారా దానికి? ఓకే. ఓకే. Because ఏంటంటే ఆ టైంలో లైక్ ఒక పక్కన ప్రొడక్షన్ స్టార్ట్ చేసి ఇటు పక్క మీ ఛానల్ ఓన్ ఛానల్ డెవలప్ చేసుకుంటూ అండ్ ఇక్కడికి వచ్చి సీరియల్స్ వర్క్ చేయడం, ఇవన్నీ మల్టీ టాస్కింగ్ కదా మొత్తం. మీకు ఎక్కడ ప్రెషర్ అనిపించలేదా? లైక్ అంటే ఒక పక్క ఫ్యామిలీ, ఒక పక్క ఇక్కడ ఇలాగా?
లేదండి, ప్రెజర్ ఉంటుంది, ఉండదు అని నేను చెప్పను. బట్ ఎందుకో నాకు నేను ఎప్పటికప్పుడు చెప్పుకుంటా నేను చాలా స్ట్రాంగ్ అని.
ఆడవాళ్ళు స్ట్రాంగ్గానే ఉండాలి. అండ్ అందులో ప్రొడక్షన్లో దిగారు మీరు, ప్రొడక్షన్లో దిగారంటే అసలు ఇంకెంత స్ట్రాంగ్గా ఉండాలి.
చాలా స్ట్రాంగ్గా ఉంటాను.
ఓకే.
అండ్ నాకు ఇష్టం, మా ఫ్యామిలీ అంటే చాలా పిచ్చి. సో నేను వాళ్ళతో 1 hour ఉన్నా నాకు అది ఏదో ఒక పెద్ద బహుమతిలా ఉంటుంది. నాకు షూటింగ్ అంటే పిచ్చి, అంటే ఆర్టిస్ట్గా చేయడం.
ఓకే. <laughs> ఎస్.
సో నేను ఇక్కడ ఎంత టైం ఉన్నా ఏం చేసినా నాకేం బోర్ కొట్టదు. వర్క్ ఎంతైనా రండి చేద్దాం అంటాను. పని ఉండాలి, పని లేకుండా కూర్చోబెడితే మళ్ళీ బోర్ కొడుతుంది.
పని. ఓకే. సో నెక్స్ట్ వచ్చేసేసి ఏంటండి నెక్స్ట్ ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ ఏంటి? అంటే ఈ పడమటి సంధ్యారాగం అనేది చాలా సక్సెస్ఫుల్ రేస్లో ఉంది ఇప్పుడు ప్రెసెంట్.
మళ్ళీ చేస్తున్నాను ఒకటి, మళ్ళీ ఒక సీరియల్.
త్వరలో. ఓకే.
ఇప్పుడు 2 సీరియల్స్ నేను యాక్ట్ చేస్తున్నాను అండ్ ప్రొడక్షన్ చూసుకుంటున్నాను.
ఓకే.
అండ్ యూట్యూబ్ ఏదైనా కొత్తగా చేయాలి అని అనుకుంటున్నాను. మీ సబ్స్క్రైబ్
ప్రొడక్షన్ మీరే చూసుకుంటారా? మీరు ఎవరినైనా అక్కడ మీ అసిస్టెంట్స్గా ఎవరినైనా పెట్టారా?
జనరల్గా మేనేజర్ వాళ్ళు వీళ్ళు ఉంటారండి, మేనేజర్ ఎగ్జిక్యూటివ్ వీళ్ళు, అది కామన్.
అవును, మేనేజర్స్ వాళ్ళు ఉంటారు. అంటే మీరు ఎప్పుడైనా వెళ్ళి అదంతా చూసుకోవడానికి మీకు కుదురుతుందా?
అది
Because ఏంటంటే
almost లేదు, నాకు షూట్ ఉంటే నేను లేదంటే కంపల్సరీ వెళ్ళిపోతా పొద్దున్నే.
వెళ్ళిపోతారా? ఓకే. ఓకే.
దేవుడు దండం పెట్టుకొని దేవుడా అని నేను స్టార్ట్
ఓకే. సక్సెస్ఫుల్గా ఎన్ని సక్సెస్లు ఉన్నా కానీ ప్రతి మనిషికి ఒక అచీవ్మెంట్ అనేది ఉంటుంది.
అవును.
సో మీ లైఫ్లో what is your biggest achievement అండి?
ఇప్పుడు నేను కొంతమందికి తెలుసు, చాలా మందికి తెలియదు. మేబీ నార్త్ కానీ అక్కడ నార్త్ తమిళ్ కన్నడ ఇలా ఉంటుంది కదా, అట్లా కాకుండా ప్రతి ఇంట్లో అంటే ఓ శ్వేత మాకు తెలుసు అనేలాగా అనుకోవాలని నా కోరిక.
మీరు తెలీదా? ఓకే. వావ్.
మనకి ఏం చేయాలో తెలీదు, బట్ ఏదో ఒకటి చేస్తాను.
మీరు ఏదో ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఏదో ఊహించేసేసుకుంటున్నారు, కానీ అఫ్ కోర్స్ శ్వేత అనే పర్సన్ ప్రతి ఒక్కళ్ళకి తెలుసు. ఇప్పుడు వెళ్ళి మనం ఈ పక్కన ఏదైనా రోడ్ మీద నేను మొబైల్లో ఒకసారి మీ పిక్ చూపించి ఈవిడ తెలుసా అంటే ఈవిడ ఆర్టిస్ట్ శ్వేత కదా అని చెప్పేసి అంటారు.
ఇంకా ఇంకా better than better than better than
definite గా అండి, మీరు అనవసరంగా ఆ విషయంలో అసలు ఆలోచించాల్సిన అవసరం లేదు, మీరు అందరికీ తెలుసు. సో రియల్లీ అండి చాలా బాగుంది. లైక్ అంటే శ్వేత అనే ఒక అమ్మాయి నాకు తెలిసినంత వరకు విలన్ క్యారెక్టర్స్కి పెట్టింది పేరు, కాకపోతే she so soft అని చెప్పేసి నాకు ఇవాళే అర్థమైంది ఇక్కడికి వచ్చిన తర్వాత. అంటే మీ డౌన్ టు ఎర్త్ కానివ్వండి, లైక్ అంటే మీరు మేము వచ్చిన దగ్గర నుంచి మీ హాస్పిటాలిటీ కానివ్వండి, అవన్నీ నేను చూస్తున్నాను కదా. లైక్ అంటే ఒక ఫ్యామిలీ మెంబర్లో మమ్మల్ని రిసీవ్ చేసుకోవడం రియల్లీ వండర్ఫుల్. అండ్ ఇంత బిజీ స్కెడ్యూల్లో కూడా మా కోసం వచ్చి టైం స్పెండ్ చేసి మీ వాల్యుబుల్ టైం మాకు ఇచ్చారు.
ప్యాకప్ అయిపోయింది చెప్పేశారు ఆల్రెడీ, కానీ నేను మీకు మాట్లాడాలి ఉండాలి అని చెప్పాను. అంటే అఫ్ కోర్స్ మీరు ఎవరి త్రూ ఇక్కడికి వచ్చారనేది సెకండరీ. నేను ఎక్కువ పాలసీ ఏం పాటిస్తానంటే ఒక మనిషికి మనిషి హెల్ప్ చేయలేకపోతే వీలైనప్పుడు కూడా ఇంకా ఎవరు చేస్తారు?
Wow, really it means a lot అండి. రియల్లీ.
అంతే కదా. ఇప్పుడు మనం అయ్యో కుక్కల్ని ప్రేమించేస్తాం వాటిని, అంటే అవి బ్యాడ్ అని నన్ను, అవి కూడా మీకు ఇష్టమే, బట్ మనిషికి మనిషి తోడు లేకపోతే ఇంకా ఎవరు మనకి ఉంటారు అన్నది నా ఉద్దేశం.
Super. I wish you all the best Swetha garu.
Thank you so much.
Really thank you so much. Thanks for the interview and successful గా దూసుకుపోతున్నందుకు పడమటి సంధ్యారాగం కోసం మీకోసం కంగ్రాచులేషన్స్. అండ్ శ్వేత గారు ముందు ముందు ఈ స్మాల్ స్క్రీన్ మీద మాత్రమే కాకుండా బిగ్ స్క్రీన్ లో కూడా ప్రొడక్షన్ స్టార్ట్ చేయాలి, మంచి ప్రొడ్యూసర్ అవ్వాలి. And at the same time చాలా ఇంకా బిగ్ స్క్రీన్ లో కూడా మీరు చాలా పెద్ద ఆర్టిస్ట్ అవ్వాలి అని చెప్పేసి మేము మా Hit TV తరపు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you so much.
Hit TV ప్రేక్షకులందరికీ దసరా శుభాకాంక్షలు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.